వైసీపీ నాయకుడు cherukulapadu narayana reddy హత్య కేసులో పదకొండు మంది ముద్దాయిలకు జీవిత ఖైదు విధిస్తూ kurnool principal session court సంచలన తీర్పు వెలువరించింది. అయితే ఈ కేసుకు సంబంధించి మనం కొన్ని విషయాలను ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తలు నాయకులను ఫాలో కావడంలో తప్పులేదు, వారికి అనుచరులుగా ఉండడంలోనూ తప్పులేదు. కానీ నాయకుడి అండ ఉంది కదా అని అఘాయిత్యాలకు పాల్పడితే మాత్రం జీవితాలు నాశనం అవుతాయి అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ మాత్రమే. చచ్చినవాడు గుంతలోకి పోయాడు, చంపిన వాళ్ళు జైలుకు పోయారు, చంపిన వారి కుటుంబాలు మాత్రం రోడ్ల పాలయ్యాయి. గుడ్డిగా నాయకుడి మాటలు నమ్మి ఫ్యాక్షన్లో దిగితే కుటుంబాల పరిస్థితి ఇదే. తమకు ఎందుకు ఈ కేసులో జీవిత ఖైదు పడింది అని చెప్పి ముద్దాయిలంతా కూడా జైలుకి వెళ్ళేటప్పుడు కన్నీరు పెట్టుకున్నారు. తాము ఒకవేళ ఆ రోజు ఆ మాటలు గనక వినకపోయి ఉంటే, ఆ హత్య గనక చేయకపోయి ఉంటే ఇప్పుడు మా కుటుంబాలతో మేము ప్రశాంత జీవితం గడుపుతుండే వాళ్ళం కదా అంటూ ఇప్పుడు ఏడుస్తున్నారు. కానీ ఒకవేళ అదే క్షణంలో గనక వాళ్ళు ఆలోచించుంటే గనక ఇప్పుడు వాళ్లకు ఈ గతి పట్టేదే కాదు కదా. అసలు ఈ narayana reddy కేసు ఏంటి, అసలు ఏం జరిగింది అనేది మనం ఒక్కసారి వెనక్కి వెళ్తే గనక రెండు వేల పదిహేడు మే ఇరవై ఒకటిన cherukulapadu narayana reddy అనుచరులతో కలిసి కృష్ణగిరి మండలం రామకృష్ణాపురంలో పెళ్లికి ఒక రెండు వాహనాల్లో అయితే బయలుదేరాడు. నిందితులు రెండు ట్రాక్టర్లలో వచ్చి narayana reddy కారును ఢీకొట్టి narayana రెడ్డిపై వేట కొడవళ్లతో దాడి చేసి మరీ హత్య చేశారు. అడ్డుకోబోయిన సాంబశివుడు అనే వ్యక్తిని కూడా అక్కడికక్కడే అంతమొందించారు. దీంతో కృష్ణగిరి పోలీసులు కేసు నమోదు చేసి పంతొమ్మిది మందిపై ఛార్జ్షీట్ దాఖలు చేశారు. నిందితులుగా ఉన్న ప్రస్తుత Pattikonda T D P M L A K E Shyambabu, ప్రస్తుత వాల్మీకి ఫెడరేషన్ చైర్మన్ కప్పట్రాళ్ల బొజ్జమ్మలు అప్పట్లో హైకోర్టుని ఆశ్రయించగా వీరి పేర్లను కేసు నుంచి తొలగించారు. ఏ ఫోర్గా ఉన్న కోతుల రామాంజనేయులు చనిపోవడంతో మొత్తం పదహారు మంది పైన తుది విచారణ సాగింది. ఇందులో పదకొండు మందికి జీవిత ఖైదు పడగా ఐదుగురి పైన ఎలాంటి నేరాభియోగం లేకపోవడంతో వీళ్ళపైన నేరం అనేది రుజువు కాలేదు. ఇక నిందితుల్లో ఒకరైనటువంటి రామాంజనేయులు వాహనంలో కడపకు తీసుకెళ్తుండగా తలను వాహనం కిటికీకి కొట్టుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో కిటికీ అద్దాలు కూడా పగిలిపోతే పోలీసులు వెంటనే అప్రమత్తమై అతన్ని అడ్డుకున్నారు. తమకే ఎందుకు ఈ కేసులో జీవిత ఖైదు పడింది, కేఈ శ్యాంబాబు ఎందుకు శిక్ష పడలేదు అని చెప్పి కురువ రామాంజనేయులు, బీసన్న గారి రామాంజనేయులు ఇప్పుడు బయట ప్రశ్నిస్తున్నారు. కానీ ఈ ప్రశ్న ఏదో తమను తాము వేసుకుని ఉంటే గతంలోనే అసలు ఈ పరిస్థితి వచ్చేదే కాదు కదా. కేఈ కుటుంబాన్ని నమ్ముకుంటే జైలుకు పోవాల్సిందేనని, ఆ కుటుంబాన్ని ఎవరూ నమ్మొద్దని, వీళ్ళు ఎలాంటి సాయం చేయరని, తమకు తగిన శాస్తి జరిగిందని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. శిక్ష పడిన వారిని పోలీసులైతే భారీ బందోబస్తు నడుమ వైఎస్ఆర్ కడప జిల్లా కారాగారానికి అయితే తరలించారు. ఇక కేసు తీర్పు అనంతరం కర్నూలులోని తమ స్వగృహంలో narayana reddy సతీమణి, కర్నూలు జిల్లా పత్తికొండ వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కంగాటి శ్రీదేవి ఈ అంశంపైన స్పందించారు. కోర్టు తీర్పుతో పోలీసుల కేసులో చూపిన తెగువకు తమకు ప్రజలకు చట్టంపైన కోర్టులపైన నమ్మకం పెరిగిందన్నారు. తన భర్త narayana reddy బతుకుంటే ఎమ్మెల్యే కాలేమన్న భయంతోనే కేఈ శ్యాంబాబు కుట్ర పన్ని ఇక్కడ హత్య చేయించారని చెప్పి ఆమె మరోసారి ఆరోపించారు. అయితే narayana reddy హత్య కేసు తీర్పు చూసి ప్రజలు కక్షపూరిత రాజకీయాలకు దూరంగా ఉండాలని చెప్పి శ్రీదేవి విజ్ఞప్తి చేశారు. నిజంగానే ఎవరైనా సరే నాయకుడి అండ చూసుకొని గనక తాము రెచ్చిపోతే గనక రాబోయే రోజుల్లో ఈ పదకొండు మందికి పడిన గతే ఇప్పుడు పడుతుంది. narayana reddy సోదరుడు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి చెరుకులపాడు ప్రదీప్ రెడ్డి కూడా ఈ సంఘటన పైన అయితే స్పందించారు. కేఈ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడే తన తండ్రిని తన సోదరుని పొట్టన పెట్టుకున్నారు అని చెప్పి కూడా ఆయన కూడా మాట్లాడారు. ఇప్పటికైనా ఇలాంటి ఉదంతాలు అంటే రాజకీయ నాయకుల అండదండలుండి ఎంతోమంది కార్యకర్తలు కానీ వాళ్ళ అభిమానులు కానీ క్షణికావేశంలో నాయకుడు చెప్పాడు అండగా ఉంటాము అని చెప్పడంతో క్షణికావేశంలో ఎన్నో హత్యలకు కూడా చేస్తున్నారు. కాబట్టి నాయకుడు ఒకవేళ గెలిచినా ఓడినా అతని పరపతి అతను కాపాడుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తాడు. కానీ కింద ఉన్న కార్యకర్తలు కానీ అభిమానులు కానీ చివరికి కటకటాల పాలవ్వాల్సిందే. కాబట్టి ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి నాయకుడిని చూసుకొని మీరు ప్రలోభాలకు లొంగిపోయి ఇలాంటి హత్యా రాజకీయాలకు దూరంగా ఉంటే కుటుంబాలతో ప్రశాంత జీవితం గడుపుతారు.